నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కామారెడ్డి జిల్లా పిట్లం లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో పిట్లం మండల కేంద్రంలోని బ్లూ బెల్స్ పాఠశాలలో కౌమార దశలో విద్యార్థులకు ఎదురయ్యే సవాళ్ళను ఏ విధంగా ఎదుర్కోవాలి, ఒత్తిడిలో కూడిన పరిస్థితులను అధిగమించడానికి నైపుణ్యతను అభివృద్ధి చేయడం, అలాగే భావోద్వేగాలను గుర్తించడం మరియు నియంత్రించడం ద్వారా ప్రమాదకర ప్రవర్తనలకు విద్యార్థుల ప్రతిఘటనను బలోపేతం చేయడం, స్వీయ అవగాహన మరియు విద్యార్థులలో ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించే విధంగా విద్యార్థులను తీర్చిదిద్దడం వంటి అంశాల మీద శిక్షకురాలు డాక్టర్ లక్ష్మీమూర్తి పిట్లం, నిజాం సాగర్, పెద్ద కొడప్గల్, మొహమ్మద్ నగర్ మండలాలకు చెందిన ముప్పై ఆరు మంది ఉపాధ్యాయులకు శిక్షణ ఇవ్వడం జరిగింది.
నా పేరు సుగుణ, జెడ్పిహెచ్ఎస్ చిన్నకొడప్గల్. అయితే నిన్న ఆర్ట్ ఆఫ్ లిజనింగ్ గురించి వెళ్ళేటప్పుడు చెప్పాను. అది వెళ్ళగానే ఇంప్లిమెంట్ చేస్తే బాగుంది. అయితే నేను ఉన్నాయని ఏ విషయమైనా కూడా నేను మా సార్తో ప్రతిదీ డిస్కస్ చేస్తాను. కాకపోతే కంక్లూజన్ చివర్లో మెయిన్ పాయింట్స్ ఏంటో వాటిపైన మాత్రమే డిస్కస్ చేస్తాం. నిన్న ఒక్కరోజు మాత్రం వెళ్ళిన నుంచి ఆల్మోస్ట్ క్వార్టర్ టు టెన్ వరకు ప్రతి ఇష్యూ, ప్రతి యాక్టివిటీ, ప్రతిదీ ఎట్లా చేసినాము, క్లాస్ రూమ్ ఇక్కడ ఎక్కడ ఏం జరిగిందో కంప్లీట్లీ వినిపించిన. అంత బాగుందా ట్రైనింగ్, అంత బాగుందా ట్రైనింగ్ అంటే ఒకసారి ఖచ్చితంగా అన్- నా ఒపీనియన్ ఏమంటే, నా రిక్వెస్ట్ ఏమంటే, పర్సనల్ రిక్వెస్ట్, రేపు వెళ్ళగానే దాదాపు అందరం టీచర్స్ కూడా కొలీగ్స్ అందరం షేర్ చేస్తాం. స్టాఫ్ రూమ్ లో సేమ్ డిస్కషన్ నడుస్తుంది. కాకపోతే మేము ఎంత చెప్పినప్పటికీ అప్రిషియేషన్ మాత్రమే చెప్తాం, ట్రైనింగ్ బాగుంది, ఇలా ఉంది, అలా ఉంది. కాకపోతే మా ఇద్దరితో పాటు ఇప్పుడు వచ్చిన ఫిజిక్స్, బయోసైన్స్ తో పాటు కనీసం ఇంకొక ఇద్దరికి ఇవ్వండి ప్లీజ్. ఛాన్స్ ఉంటే ఇంకో ఇద్దరు టీచర్స్ గ్రూప్ గా చేస్తే ఈ ఇద్దరికి ఇంకో ఇద్దరితో.
నాలాంటి ఫ్యాకల్టీ ట్రైనర్స్ వచ్చి మీతో షేర్ చేస్తున్నారు, డిస్కస్ చేస్తున్నారు. మీకు తెలియదని కాదు, తెలిసింది మళ్ళీ ఇంకొకసారి బ్రష్ చేస్తున్నాం అంతే. మేమేం కొత్త చెప్పట్లేదు, లేదా తెలిసింది కొత్త కోణంలో చూపిస్తున్నాం అంతే. ఓకే, ఎక్స్పాండ్ ఎవరు చేస్తున్నారు? ప్రతి ఇక్కడ ఇలా వర్క్ షాప్ అనేది మీ నాకు మీరు తెలుసా, మీకు నాకు తెలుసా? ఎవరి ద్వారా మనం ఇక్కడ అనుసంధానం అయ్యాం? సో ఈ లయన్స్ క్లబ్ వాళ్ళు ప్రతి దగ్గర ఉన్న వాళ్ళందరూ కూడా ఆ స్కూల్స్ లో వెళ్ళి రిక్వెస్ట్ చేసి పర్మిషన్ అడిగి ఈ యొక్క వర్క్ షాప్ జరపడానికి ప్రయత్నిస్తారు. ఈ వర్క్ షాప్ ద్వారా ఇంప్లిమెంటేషన్ చేయబోతున్నాం. అంటే ఈ సిలబస్ ని మొత్తం మనం పిల్లలకి వాళ్ళ వాళ్ళ క్లాస్ రూమ్స్ లో ఒక ముప్పై లెసన్స్ ద్వారా నేర్పించే ప్రయత్నం చేయబోతున్నాం. మేడం నేర్పిస్తే మేము ఇన్ని రోజు చెప్తూనే ఉంటే పిల్లలకి మార్పు రాదు, మీరు ఇది లెసన్ ఇస్తే మార్పు వచ్చేస్తుంది. మార్పు వస్తుందా అంటే తీసుకురావాలి అనే ప్రయత్నం.